మీ పిల్లలు రోజూ క్రాక్స్ వేసుకుంటున్నారా? స్టైల్ కోసం మీరు చేస్తున్న ఈ చిన్న అలవాటు వాళ్ళ కాళ్ల భవిష్యత్తుని ప్రభావితం చేయొచ్చు. డాక్టర్లు ఎందుకు పిల్లల విషయంలో జాగ్రత్త అంటున్నారో తెలుసా? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ మధ్య క్రాక్స్ లేని వాళ్ళు అరుదు. ఎండలో, వానలో, జీన్స్ అయినా షార్ట్స్ అయినా అన్నిటికీ సూట్ అవుతాయి. పిల్లలైతే స్కూల్, బయట ఆటలు, ఇంట్లో కూడా రోజంతా క్రాక్సే. అసలు క్రాక్స్ ఎవరికోసం తయారయ్యాయో తెలుసా? పడవల్లో చేపలు పట్టే జాలర్ల కోసం. తడిగా ఉన్న బోట్స్లో జారిపోకుండా ఉండేందుకు వీటిని డిజైన్ చేశారు. అంటే ఇవి డైలీ వాకింగ్ ఫుట్వేర్ కాదు. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ల పాదాల్లో ఒక సహజమైన వంపు, ఆర్చ్ క్రమంగా అభివృద్ధి అవుతుంది. ఈ ఆర్చ్ వల్లే మన బరువు సరిగ్గా బ్యాలెన్స్ అవుతుంది, మోకాళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్పాలి. ఇది ప్రతి పిల్లకి తప్పనిసరిగా జరుగుతుందని కాదు. కానీ రోజూ ఎక్కువ గంటలు వాడితే కొంతమందిలో ఈ సమస్యల రిస్క్ పెరిగే అవకాశం ఉంటుంది. క్రాక్స్ లాంటి చెప్పుల్లో సరైన arch support ఉండదు. పాదం పూర్తిగా స్టేబుల్గా లేకపోవడం వల్ల arch development సరిగ్గా జరగకపోవచ్చు అని డాక్టర్లు చెప్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో flat foot tendency, walking style మారిపోవడం, హీల్ పెయిన్, ప్లాంటార్ ఫ్యాషియైటిస్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడేమీ ఇబ్బంది లేకపోయినా సమస్యలు నెమ్మదిగా బయటపడతాయి. అంటే క్రాక్స్ పూర్తిగా వాడకూడదా? కాదు, కానీ రోజంతా, ప్రతిరోజూ మాత్రం కాదు. ప్రతి పిల్లవాడి పాదాల నిర్మాణం వేరు కాబట్టి అవసరమైతే ఆర్థోపెడిక్ డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. డాక్టర్లు ఏమంటున్నారంటే, సాఫ్ట్ సోల్ ఉన్న శాండిల్స్, ప్రాపర్ arch support ఉన్న షూస్, హీల్ గ్రిప్ ఉన్న ఫుట్వేర్ పిల్లలకు మంచివి. వీటితో పాదాల అభివృద్ధి సహజంగా జరుగుతుంది. ట్రెండ్ ఈరోజు ఉంటుంది, కానీ పిల్లల కాళ్ళు జీవితాంతం వాళ్లతోనే ఉంటాయి. ఈ వీడియో అవగాహన కోసం మాత్రమే. వ్యక్తిగత సమస్యలకు డాక్టర్ సలహానే ఉత్తమం. ఈ వీడియో ఉపయోగపడితే ప్రతి పేరెంట్తో షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ అవేర్నెస్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి.